Thanks. Hello అండి, నమస్తే. Welcome to our channel kanumuru vlogs. నేను మీ శ్రావణి. సో ఈరోజు వీడియోలో మళ్ళీ ఇంకొక vlog అనేది షూట్ చేశానండి. ఈ vlog చివరి వరకు చూసి నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇంతకీ మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇంకా ఇది వచ్చేసి సండే అనమాట. సండే ఎర్లీ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కొద్ది కొద్దిగా vlog అనేది షూట్ చేశాను. అయితే మధ్యలో ఎక్కువగా vlog shoot చేయలేదు, ఎందుకంటే న్యూ ఇయర్కి ఎలా కలర్స్ కలుపుకోవాలి అనేది వీడియో షూట్ చేసే ప్రాసెస్లో vlog అనేది అంతగా షూట్ చేయలేదు. బట్ షూట్ చేసినంత వరకు అయితే కొంచెం బాగుందనిపించి సరే ఇవాళ పోస్ట్ చేద్దామని పోస్ట్ చేశాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఎర్లీ మార్నింగ్ మాకు ఈ చైర్స్, ప్లాస్టిక్ ఐటమ్స్ ఏదైనా 100 రూపీసే అని ఇల్లంటే వచ్చారనమాట. మాకు చాలా వరకు ఎలాంటి ఐటమ్స్ అయినా ఇలా ఇల్లంటే వచ్చి అమ్ముతారు, ఎందుకంటే మా ఊర్లో ఎక్కువగా షాప్స్ ఉండవు కాబట్టి అందరూ తీసుకుంటారు, వాళ్ళకి బాగుండిద్దని చెప్పి ఇలా వచ్చి అమ్ముతూ ఉంటారు. ఇంక ఇక్కడైతే మా పాపది మొన్న చైర్ ఇరిగిపోయిందని చెప్పేసి నేను ఇక్కడ ఒక చైర్ అయితే తీసుకుందామని వెళ్ళాను. కానీ మళ్ళీ ఒకళ్ళకి తీసుకుంటే ఒకళ్ళు ఏడుస్తారని చెప్పి 2 చైర్స్ అయితే తీసుకున్నాను. అలాగే ఆ రోజు మార్నింగ్ చిన్న చిన్న కోడి పిల్లలు కూడా వచ్చినాయి. తీసుకుందాం అనుకున్నాం కానీ మళ్ళీ వీళ్ళు స్కూల్కి వెళ్ళిపోతారు, వాటిని కాకులలో ఎత్తుకుపోతే ఎందుకులే అనవసరంగా మనం కాపలా కాయలేమని తీసుకోలేదన్నమాట. ఇంకా ఈ 2 చైర్స్ వాళ్ళు ఇంకా లెగలేదు, పడుకునే ఉన్నారు.
ఉంటది కొన్నానమ్మ. లేక గుండు లైట్ కలర్ లో పడుతుందా? అబ్బో, చక్కని కొండ. ఇసరు పన్నా. ఇంకో ఉండు. ఇగో డిన్ డిన్ డిష్. నీకొకటి, బుడ్డికొకటి. Take it. కూర్చోండి అక్కడ కింద వేసుకొని.
నేను రాజుని.
అది అబ్బా భలే కూర్చున్నారా సక్కం తల్లిగాడికి బాగుంది. అబ్బో, కాలు మీద కాలు వేసుకో. ఇంద్రసేనారెడ్డి నువ్వు కూడా వేసుకో. ఇంద్రసేనారెడ్డి టెంటనే సూపర్ ఉన్నారా?
మరి పాప్కార్న్ ఏది?
పాప్కార్న్ నేను కొనుక్కొస్తాను ఇప్పుడు వెళ్ళి నా కొడక.
బాగుందా బుడ్డి?
ఇగోండి చిక్కోడీలు తినేసేయండి.
మరి ఇక్కడ వెళ్తున్నావా?
ఇప్పుడు యాక్చువల్గా ఇదేమంత సర్ప్రైజ్ అయ్యేంత ఐటెం కాదు, కాకపోతే డాడీ చేతులతో కూతుర్లకి ఏది కొనిచ్చినా వాళ్ళకి చాలా సర్ప్రైజింగ్గానే ఉండిద్ది, అంతే హ్యాపీగా ఉండిద్ది. అదే చీర నేను కొనిచ్చుంటే వాళ్ళు అంత హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళు కాదు, ఎందుకంటే మమ్మీ కొందలే అని ఒక పక్కన పెట్టేవాళ్ళు. వాళ్ళ డాడీ ఇచ్చారు కాబట్టి వాళ్ళు అంత హ్యాపీగా ఫీల్ అయ్యారు అని అనిపించిద్ది నాకు. నేను ఏది కొన్నా వాళ్ళు అలాగే తీసుకుంటారు. ఇంకా ఆ రోజు టిఫిన్ వచ్చేసి ఆవిరి కుడుము అంటారు కదా, ఆవిరి కుడుము వేసి నల్లకారం చేశాను. నాకు ఎందుకో దాని టేస్ట్ అంత బాగా నచ్చలేదు, అందుకని ఇంకా ప్రిపరేషన్ వీడియో కూడా పెట్టలేదు. అంటే బాగానే ఉంది కానీ అంత తినలేకపోయాము, ఎగటొచ్చేసింది. నార్మల్ ఇడ్లీనే బాగుందనిపించింది. ఇంకా ఆ తర్వాత పిల్లలకి స్నానం చేపిద్దామని పుల్లల కోసం ఈ పక్కకు వచ్చాను. మాది కొద్దిగా పల్లెటూరే కాబట్టి మేము పొయ్యి వెలిగించుకోవాలన్న ఆలోచన రావాలే కానీ పుల్లలు అయితే చాలా ఊరకనే దొరుకుతాయండి. ఇంక ఇక్కడైతే మా ఇంటి పక్కన ఉన్న చెట్టు నరికిన కమ్మలే అవి. సరే అవి పెడదాము అని ఆ పక్కకి వెళ్ళి అయితే పుల్లలు అయితే తెచ్చుకున్నాను. ఇంకా కొద్దిగా పొయ్యి వెలిగించడానికి నేను ఎక్కువ టైం తీసుకుంటాను, అందుకనే నార్మల్ డేస్లో వెలిగించను. ఎప్పుడైనా చాలా ఖాళీగా ఉన్నాను లేదంటే హాలిడేస్ టైంలో మాత్రమే వెలిగిస్తాను. కానీ రోజు పొయ్యి వెలిగించి దాని మీద నీళ్లు పోసుకుంటే చాలా బాగుండిద్ది. హీటర్ నీళ్లు అంత మంచిది కాదనిపించిద్ది నాకు, కానీ తప్పదు కదా, రోజు వెలిగించాలంటే నాకు టైం సరిపోదు, అందుకని వెలిగించను. ఇంక ఇట్లా పొయ్యి వెలిగించిన తర్వాత కాసేపు అక్కడే రోడ్డు మీద కూర్చున్నాము. అవైతే మాకు చిన్న చిన్న కోడి పిల్లలు అనమాట. ఇప్పుడు ఇవి ఉన్నాయని నేను ఆ రంగు కోడి పిల్లల్ని తీసుకోలేదు, ఎందుకంటే ఆ కలర్ కోడి పిల్లల కోసం మళ్ళీ కాకులు వస్తాయి. ఆ కాకులు ఒక్కసారి అలవాటైనాయి అనుకోండి మళ్ళీ ఈ కోడి పిల్లల్ని కూడా తీసుకువెళ్ళిపోతాయి అని మా వారు చెప్పారు. ఇంకా అందుకని వద్దని చెప్పి తీసుకోలేదు. అసలు వాళ్ళు ఎందుకు వచ్చారంటే ఆ కోడి పిల్లలు తీసుకొచ్చిన వాళ్ళు వాళ్ళు అమ్మడానికి కాదు వచ్చింది, మా ఇంటి దగ్గర కోళ్ళు ఉన్నాయి అమ్ముతారేమోనని ఎవరో చెప్పారంట రోడ్డు మీద. సో ఆ విషయం కనుక్కుందామని వాళ్ళు వచ్చారు. అయితే మాకు మళ్ళీ ఈ సంక్రాంతి టైం వచ్చేసరికి కోళ్ళు అయితే చచ్చిపోయినాయి. వాటికి మళ్ళీ ఏదో ఇన్ఫెక్షన్ వచ్చిందో మరి ఎందుకు చచ్చిపోయినాయో తెలియదు, కానీ లాస్ట్ ఇయర్ ఎలా అయితే చనిపోయినాయో ఈ ఇయర్ కూడా సేమ్ అలాగే చనిపోయినాయండి. ఇంకా అదే విషయం చెప్పాము, జస్ట్ రెండే ఉన్నాయండి, ఆ రెండు మేము ఉంచుకుందాం అనుకుంటున్నాము, మళ్ళీ అన్నీ అమ్మేస్తే మాకేమీ ఉండవు కదా, ఇంకెప్పుడైనా అమ్ముతామని చెప్పాము. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళు వచ్చి ఇలా మా వారితో మా మామయ్యతో మాట్లాడేటప్పుడు నేను ఆ కోడి పిల్లల్ని వీడియో తీసుకున్నాను. బుట్ట లోపల నుంచి తీస్తున్నానని, అలా ఎందుకండి లోపల నుంచే తీసుకోండి పర్వాలేదని ఆయన మొత్తం కవర్ అంతా తీసేస్తారనమాట. చాలా బాగున్నాయి, నాకు చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి కూడా నాకు ఆ కలర్ కోడి పిల్లల్ని పెంచుకోవాలంటే చాలా ఇష్టం. కానీ అవి బతకవు అని అంటారు, ఏమో తెలియదు, కానీ నాకు అవి అయితే చాలా ఇష్టం అనమాట. ఇంక ఇక్కడ మేము కూరగాయలు అవన్నీ తరిగేసుకున్నాము. వంట చేసేసి vlog షూట్ చేద్దాం అనుకుంటున్నాను.
అంటే న్యూ ఇయర్కి కలర్స్ కలుపుతారు కదా, రంగోలీ కలర్స్, వాటి మీద ఒక వీడియో చేద్దామని చెప్పేసి నేను ఇక్కడ త్వర త్వరగా అయితే పని పూర్తి చేసుకుంటున్నాను. ఇంకా కూరగాయల నుంచి వచ్చిన చెత్త మొత్తం నేను ఒక బకెట్లో ఉంచుకుంటాను. అంటే నార్మల్ వేస్ట్ ఇది కలపకుండా జస్ట్ వెజిటేబుల్ నుంచి వచ్చింది కిచెన్ వేస్ట్ మాత్రమే ఉంచుకుంటాను. అంటే వర్మీ కంపోస్ట్ లాగా ప్రిపేర్ చేద్దామని చెప్పేసి నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. కాకపోతే ప్రిపేర్ చేసిన ప్రతిసారి ఒక 2 రోజులు ప్రిపేర్ చేయంగానే వర్షం రావడం వల్ల దానికి దోమలు వచ్చేసి వాటర్లా అయిపోతుంది. అందుకని ఈ ఇయర్ నేను వింటర్లో స్టార్ట్ చేశాను. నెక్స్ట్ ఎలాగో సమ్మరే వస్తుంది కాబట్టి ఒక 6-7 మంత్స్ ఈజీగా వేసేయచ్చు, కొంచెం బాగా ఫెర్టిలైజర్ లాగా పనికొస్తుందని చెప్పేసి రెడీ చేస్తున్నాను. ఇది మొత్తం నేను ప్రిపేర్ చేసింది నెక్స్ట్ రెయినీ సీజన్కి రెడీ అయ్యిద్ది కాబట్టి బాగా యూజ్ అయిద్దని అనుకుంటున్నాను. ఇంక ఇక్కడ చెప్పాను కదా రంగోలీ వీడియో కోసం రెడీ అవుతానని చెప్పి, ఇంకా వీడియో కోసం సింపుల్గా రెడీ అయ్యాను. రెడీ అయ్యి వీడియో కూడా స్టార్ట్ చేశాను. వీడియో మొత్తం అయిపోయిన తర్వాత ఎడిటింగ్ చేసేటప్పుడు చూసుకుంటే నేను ఒక ఇయర్ రింగే పెట్టుకున్నాను, ఇంకొకటి ఆ హడావిడిలో మర్చిపోయాను, పెట్టుకోలేదు. ఇంకా దాన్ని అయితే హెయిర్ కొద్దిగా లూజ్ హెయిర్ కాబట్టి అలా కవర్ అయిపోయింది. కాకపోతే తర్వాత నాకు అనిపించింది అది కూడా పెట్టుకుని ఉంటే బాగుండేదని. ఇంకా వీడియో మొత్తం తీయడం ఒక ఎత్తు అయితే ఆ తర్వాత మొత్తం క్లీన్ చేయడానికి ఇంకా చాలా టైం పట్టింది. కలర్స్ కదా, గచ్చు మీద అంతా అయిపోయింది. ఈ వీడియో తీయడానికి నేను మా పక్కింటికి వెళ్ళాను, ఎందుకంటే మా ఇంట్లో పిల్లలు, టీవీ ఇదంతా ఉంది కదా, కుదరదు వాయిస్ వాళ్ళని సైలెంట్గా ఉంచడం అనేది జరగని పని. అందుకనే నేనే ఇంకొక వే తీసుకోవాలి కాబట్టి పక్కింట్లోకి వెళ్ళి వీడియో చేసుకున్నాను అనమాట. ఇంకా వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వీడియో చేసి ఇంటికి వచ్చిన తర్వాత ఎడిటింగ్ చేసి పోస్ట్ చేద్దాం, మళ్ళీ న్యూ ఇయర్ వచ్చేస్తుంది కదా అని ఓపెన్ చేశాను. కాకపోతే నేను అది చూసేపాటికి ఫస్ట్ టైం వీడియో వ్లాగ్ ముందర కూర్చుని మాట్లాడడం కదా, అంటే నేను ఎప్పుడు వాయిస్ ఓవర్ సెపరేట్గా ఇస్తాను కానీ అలా డైరెక్ట్గా ఎప్పుడు మాట్లాడలేదు. నాకే కొంచెం షైగా అనిపించింది. సో నేను సరిగా మాట్లాడలేకపోయాను, వాయిస్ కూడా క్లారిటీ లేదు. ఇంకా అనిపించింది ఇలా బాగోనప్పుడు మనం పోస్ట్ చేయకూడదు కదా అని చెప్పేసి అందుకని మీకు పోస్ట్ చేయలేదు, డిలీట్ చేసేసాను. కానీ దాంతోపాటు తీసిన షార్ట్ వీడియోస్ అయితే పోస్ట్ చేశాను. ఇంకా ఈవినింగ్ అయిపోయిందనమాట. ఈవినింగ్ మళ్ళీ వంట చేసుకుని పనంతా అయిపోయిన తర్వాత కూర్చుని బట్టలు మడుపుకుంటూ ఉన్నాను. ఇంకా ఈవినింగ్ పని చేసేటప్పుడు వీడియో అయితే ఏం తీయలేదు, ఎందుకంటే అక్కడి నుంచి పనంతా చేసుకుని వచ్చేసరికి చాలా లేట్ అయిపోయిందనమాట. సో ఇదైతే ఈరోజు వీడియో. హోప్ ఈ వ్లాగ్ మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే నా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్ పెట్టండి. మరిన్ని వీడియోస్ కోసం డైలీ ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి.